మోషే గారు. మనము నిర్గమకాండంలో ముప్పై మూడో అధ్యాయము పదకొండు, నాలుగో అధ్యాయం ఒకటి పంతొమ్మిది వచ్చిన వరకు మనం చదివినట్లయితే మనకు కనిపిస్తా ఉంటుంది. మోషేతో దేవుడు వచ్చి మాట్లాడుతాడు, మోషే నీవు నీవు నా పని చేయి, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తుల బానిసలుగా ఉండిపోయారు, విడిపించు వెళ్ళి అని చెప్పేసి అంటే మోషే అంటాడు, ప్రభువా నేనెవరినే నేనెవరిని గొర్రెలు కాపరిని, నెక్స్ట్ నేనెవరిని వారిని విడిపించడానికి, వారితో మాట్లాడడానికి, ఫరోతో మాట్లాడడానికి నేను ఎవరిని నెత్తోడిని, నాకు ఏమాత్రం కూడా మాట మాంద్యం గలవాడిని నేను, నా మాట చక్కగా ఉండదు, దద్ద దద్ద అంటూ ఉంటాను నేను, అస్సలు ఆ మాటలు తెరంగా ఉండదు, కొన్ని అక్షరాలు మిస్ అయిపోతూ ఉంటాయి, కొన్ని లెటర్స్ మిస్ అయిపోతూ ఉంటాయి, మాట్లాడుతానే కానీ నాలో నన్ను చాలా మంది వంక పెడతా ఉంటారు, నత్తి మాటలు మాట్లాడే నోటి మాంద్యం గలవాడు నేను. నేను ఎవరిని ఫరోతో మాట్లాడడానికి, ఇజ్రాయేల్ ఇంత సైన్య సమూహాన్ని లక్షల మందిని నడిపించడానికి నేను ఎవరిని నాయకుడిగా ఉండాలని చెప్పేసి మోషే దేవునితో మాట్లాడుతూ అంటాడు, నేను ఎవరిని కాదయ్యా మోషే, సృష్టిని కలుగజేసినటువంటి దేవుడు నేను నీకు తోడుగా ఉన్నాను. ప్రభు మహిమ కలుగును గాక. మీ అన్నను అహరోను ఎత్తాను తోడుగా తీసుకుపో, తీసుకెళ్ళిపో, నువ్వు మాట్లాడలేని విషయాలు కూడా మీ అన్న ద్వారా నేను మాట్లాడేస్తాను, నీవు నాయకుడిగా ఉండి ఇజ్రాయేల్ అని చెప్పేసి మోషేతో మాట్లాడడం జరుగుతుంది. సో దేవుడు తన పని కొరకు మోషేని పిలుచుకుంటే, దేవుడు తన కొరకు మోషేని పిలుచుకుంటే మోషే ఏం చేస్తున్నాడు? సాకులు చెబుతా ఉన్నాడు. ఆరు లక్షల కాలబాలు నడిపించడమా, ఇంతమంది నడిపించడమా, సాకులు చెబుతా ఉన్నాడు. దేవుడు ఒక ఉన్నతమైన పని అప్పగించినప్పుడు దయచేసి కొందరు ఏం చేస్తారంటే సాకులు చెప్తా ఉంటారు. దయచేసి ఒక విషయం చెప్పంటారా, దేవుని పని విషయంలో క్రైస్తవులుగా మనం సాకులు చెప్పకూడదు. సో మనము దేవుని పని అంటే ఏ మాత్రం కూడా మనం సాకులు చెప్పకూడదు. సాకులు చెప్పకుండా మన ఆత్మీయ వాతావరణం మనం బలపరుచుకోవాలి, ఆధ్యాత్మిక వైఖరి మనం బలపరుచుకోవాలి. అంత పెద్ద సైన్య సమూహం నడిపించడానికి నేను అసలు సరిపోను కదా అని చెప్పి మోషే మాట్లాడుతూ ఉంటే, సరిపోను అనుకున్నటువంటి మోషేని ప్రభు నిలబెట్టి ఆరు లక్షల కాలబలం నడిపించి ఇజ్రాయేలుకు నాయకుడిగా మోషేను దేవుడు తయారు చేశాడు. సో నా వల్ల కాదు అనుకుంటే ఏమి కాదు, మన వల్ల జరిగినటువంటి కార్యాలు కూడా మన వల్ల దేవుడు ఈజీగా జరిగించగలడు. అది ఎవరి వల్ల సాధ్యం? దేవుని వల్ల సాధ్యం. ప్రభు మహిమగలుని గాక. నా వల్ల అవుద్దా? దేవుడు అనుకుంటే జరుగుద్ది. ప్రభు మహిమగలుని గాక. దేవుడు నిర్ణయించుకుంటే జరుగుద్ది, దేవుడు తలుచుకుంటే జరుగుద్ది. దేవునికి మనం కనెక్ట్ అయితే, దేవుని చేతిలో మనం పడితే, దేవుడే శరణ్యమని మనం జీవిస్తే దేవుడు ఎంతటి వ్యక్తినైనా ఏ మాత్రంగా తీసుకుని వెళ్ళగలడు. ఆయన కార్యాలు అద్భుతమైనటువంటి కార్యాలు.